హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Balu Kathula.
ఇల్లు కట్టాలంటే మాటలు కాదు, అంత ఈజీ కూడా కాదు. పెద్దలు ఊరికనే అనలేదట, ఇల్లన్న కట్టి చూడు పెళ్ళన్న చేసి చూడు అని. నిజమే మరి. నేను వికలాంగుడు అయినందుకు అమ్మ పేరు మీదనైతే Indiramma illu శాంక్షన్ అయింది. కానీ తల పానం తోకకొస్తుంది. ఇల్లు కట్టాలంటే అన్ని ఇన్ని కష్టాలు కాదు మరి. కూలోళ్ళతోని బాధ, మేస్త్రీలతోని బాధ, సెంట్రింగ్ అతనితోని బాధ, మెటీరియల్తోని బాధ, తక్కువ గ్రేడు, అడిగింది ఇవ్వవలసిందే. అన్నీ ఇన్ని బాధలు కాదు, అన్నీ పిరమైనాయి. ఏదేమైనా శాంక్షన్ అయిన Indiramma illu బేస్మెంట్ బిల్లు రావాలంటే ఈ వీడియోలో నేను చూపిస్తున్న మాదిరిగా మనకున్న జాగలో నాలుగు వందల చదరపు గజాలు తగ్గకుండా, ఆరు వందల చదరపు గజాలు పెరగకుండా కట్టి గ్రామ పంచాయతీ కార్యదర్శి గారిని పిలిపించి ఫోటో క్యాప్చర్ చేయించి హౌస్ ఏఈ గారిని పిలిపించి అప్లోడ్ చేయించినట్లయితే బేస్మెంట్ బిల్లు శాంక్షన్ అవుతుంది. ఇల్లు నిర్మాణం ఎలా జరుగుతుంది అనేది షార్ట్ వీడియోలో కానీ లెంత్ వీడియోలో కానీ చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ ఊర్లో ఎలా కడుతున్నారు అనేది కూడా పెట్టండి. Thank you so much for watching.